Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే తమ్నైల్ చూస్తే మీకు కూడా అర్థమైపోయింది కదా, విలేజ్కి వెళ్తున్నాము మేము. సో ఈ వ్లాగు మేము విలేజ్కి వచ్చి చాలా డేస్ అయిపోయింది, కానీ ఈ వ్లాగ్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఏం చేస్తాము, కొంచెం బిజీ అయిపోయాము ఇంటికి రాగానే. సో మేము ఇంటికి వెళ్తున్నాము అనగానే మా హడాహుడి ఎట్లుంటుంది, ఇంకా మేము ప్యాకింగ్ ఎట్లా చేసుకుంటాము ఏంటి అండ్ కుకింగ్ అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంటికి వెళ్ళడం సంగతి ఏమో కానీ అంతకంటే ముందు ఈ లగేజ్ ప్యాక్ చేసుకోవడం ఉంటుంది కదా, దీంతో అయితే పెద్ద తలకాయ నొప్పి ఉంటుంది. ఈసారి అయితే విలేజ్లో ఒక ట్వంటీ డేస్ ఉందామని చెప్పేసి ప్లాన్ చేసేసుకున్నాము. అన్ని రోజులకి సరిపోయేంత బట్టలు నలుగురికి సర్దేస్తూ ఉన్నాము. మా బట్టల సంగతి ఏంటో కానీ ఎక్కువ మొత్తం కూడా పిల్లలదే ఉంటుంది. లగేజ్లో మ్యాక్సిమం పిల్లల బట్టలే ఎక్కువ ఉంటాయి. మా బట్టలు కొన్ని ఇంట్లో ఉన్నాయి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని, ఇంకా మా ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా పిల్లలకంటారా వాళ్ళ అయితే ఎక్కువ లేవు విలేజ్లో. సో ఇక్కడ నుంచి అన్నీ కూడా తీసుకెళ్ళాలి వాళ్ళ కోసం. ఇంకా వాళ్ళైతే రోజుకి ఒక రెండు మూడు జతలు అయితే తీయకుండా ఉండరు, అలాగని చెప్పేసి ఇంకా ఎక్కువ బట్టలన్నీ కూడా వాళ్ళయే ప్యాక్ చేసేసాను. ఇంకా మా వారైతే మా బట్టల్లో అసలు ఎంట్రీ కూడా అవ్వకుండా ఆయనదే ఆయనే మొత్తం కూడా సర్దేసుకున్నారు. ఇంకా నేను మా పిల్లలది నాదైతే నేను సర్దేసుకున్నాను. ఇంకా నైటే కూడా విలేజ్లో పిల్లలకి తినడానికి ఏమైనా ఇబ్బంది ఉండకుండా చెప్పేసి స్నాక్స్ ఐటమ్స్, కొన్ని టిఫిన్ ఐటమ్స్ ఇంట్లోనే ఉంటే ఇంకా అవన్నీ కూడా ఇక్కడ ఉంటే పాడైపోతాయి కదా అని చెప్పేసి అన్నీ ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు స్నాక్స్ తినడము, మార్నింగ్ టిఫిన్ తినడం వాళ్ళకి అలవాటు కదా విలేజ్లో, అదంతా కూడా కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి మా ఇంట్లోనే కొన్ని కార్న్ఫ్లెక్స్, ఓట్స్ అవన్నీ కూడా ఉంటే ప్యాక్ చేసేసుకున్నాను నైటే. ఇంకా మార్నింగ్ లేచేసి ఎర్లీ మార్నింగ్ రొటీన్ అయితే అయిపోయింది. ఇంకా మాకు ట్రైన్ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఉంది. ఇంకా దానికి తగ్గట్టు ఇంకా నేను కుకింగ్ ప్యాకింగ్ అయితే చేసుకోవడం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే కుకింగ్ స్టార్ట్ చేశాను. ఆఫ్టర్నూన్ త్రీ ఫోర్ ఓ క్లాక్ నుంచి కుకింగ్ స్టార్ట్ చేసేసాను. ఈసారి పిల్లలు చికెన్ బిర్యానీ చేయమన్నారు, కానీ కుదరలేదు చికెన్ బిర్యానీ చేయడము. సో అందుకని చెప్పేసి నార్మల్గా చికెన్ కర్రీ అయితే చేసేసాను. లైక్ చికెన్ ఫ్రై లాగా చేశాను. ఎక్కువ గ్రేవీ అట్లాంటివి ఏం చేయకుండా చికెన్ కర్రీ చేసేసి దానికి కాంబినేషన్లో బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా తర్వాత ఇంట్లో కొంచెం వెన్న ఉండేది, పాలమీగడ వెన్న ఉంది. సో ఆ వెన్న ఫ్రిడ్జ్లో అట్లనే ఉంటే కొంచెం పాడైపోతుంది కదా, మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి చక్కగా ముందు రోజు నైటే ఆ పాలమీగడలో కొంచెం పెరుగు వేసేసి తోడు పెట్టుకున్నాను అన్నమాట. మార్నింగ్ లేచేసరికి చాలా చక్కగా గడ్డలాగా ఫామ్ అయిపోయింది. ఇంకా దాన్ని నేను మిక్సీ పట్టేసుకొని మొత్తం కూడా నెయ్యి కాచుకుంటున్నాను. ఇక్కడ పాల మీగడతోటి నెయ్యి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఆ వీడియో డీటెయిల్గా చేసి ఉన్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, లింక్ని డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకా జర్నీ చేసేటప్పుడు అయితే మా అంశుకి తిండి కావాలి, తింటనే ఉంటుంది స్నాక్స్. ఇంకా బయట ఫుడ్ ఏం పెడతాంలే అని చెప్పేసి ఇంట్లో కొన్ని కాబూలీ శనగలు ఉన్నాయి. సో వాటిని కుక్కర్లో అయితే ఉడికించేసాను. ఇంకా వాటికి సంబంధించి తాలింపు అయితే పెడుతున్నాను నేను ఇక్కడ. గుగ్గిళ్ళలో ఎప్పుడైనా సరే టేస్ట్ కొంచెం ఎక్కువ రావాలంటే అందులో కొబ్బరి పొడి ఉంటుంది కదా, సో పచ్చి కొబ్బరి అయినా కానీ ఎండు కొబ్బరి పొడి అయినా కానీ కొంచెం యాడ్ చేసేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కాబూలీ శనగలు ఎందుకు చేస్తున్నానంటే అంశు, ఎస్పెషల్లీ అంశు కోసమే. అంశు ఇవి చాలా ఇష్టంగా తింటుంది అని చెప్పేసి ఇంకా తన కోసమే స్పెషల్గా ప్రిపేర్ చేసేసాను. వీటి తాలింపు కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను ఎగ్ బాయిల్ కూడా చేశాను. సో ఫ్రిడ్జ్లో ఏ ఉన్నా సరే మొత్తం ఖాళీ చేసేయాలి కదా అని చెప్పేసి కొన్ని ఎగ్స్ ఉన్నాయి. సో ఎగ్ బాయిల్ చేసేసాను. అండ్ ఒక మిల్క్ ప్యాకెట్ కూడా ఉంటే ఆ మిల్క్ని కూడా మంచిగా వేడి చేసేసుకొని తాగేసాను నేనే. సో వేస్ట్ చేయడం ఎందుకు చెప్పండి, అవి ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా వేస్ట్ అయిపోతాయి. మనం ఇప్పట్లో రామని చెప్పేసి ఫ్రిడ్జ్ అంతా కూడా ఖాళీ అయిపోవాలి కదా. చూడండి ఇక్కడ సింపుల్గా వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేసి బగారా రైస్ చేసేసాను. బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకేముంది, అన్నీ లగేజ్ అయితే ఇప్పుడు ప్యాక్ చేసేసుకోవాలి. అది ఫుడ్కి సంబంధించిన లగేజ్ ప్యాక్ చేసేసుకోవాలి. సో నేను ఏమేమి ప్రిపేర్ చేశానో చూసేయండి. Bagara rice and chicken fry, egg boil చేశాను. అండ్ స్నాక్స్ కోసం గుగ్గిళ్ళు కొన్ని ఉడకబెట్టేశాను. ఫుడ్ ప్యాకింగ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. రైస్ ఒక్కటే ఉండిపోయింది. సో రైస్ అయితే మా వారు బాక్స్లలో కట్టిస్తూ ఉన్నారు. కర్రీ, ఎగ్ అండ్ గుగ్గిళ్ళు అవన్నీ కూడా నేను ముందే ప్యాక్ చేసేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకెక్కడైతే పనసపండు కూడా ఒకటి తెచ్చారు మా వారు, ఇంటికి తీసుకెళ్దాం పనసపండు అని చెప్పేసి. ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాము. సో లగేజ్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది. మా ముగ్గురికి అంటే నాకు పిల్లలిద్దరికి సంబంధించి ఒక లగేజ్ అండ్ మా వారికి స్పెషల్గా ఒక లగేజ్ అన్నమాట. సో రెండు లగేజ్లు అయితే ప్యాక్ అయిపోయాయి. ఇంకా ఫుడ్కి సంబంధించింది ఇంకో లగేజ్ కూడా. సో మొత్తం కూడా ఒక మూడు బ్యాగులు అయితే అయిపోయాయి. ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ కొద్దిసేపు అంశు అయితే పడుకుంది. ఇంకా తర్వాత ఆకలి అని చెప్పేసి స్టార్ట్ చేసేసింది అడగడము. ఇంకెందుకు లేట్, ఎలాగో తెచ్చి ఉన్నాను కదా అని చెప్పేసి చక్కగా బాక్స్ ఓపెన్ చేసి చిన్న చిన్న స్పూన్స్ ఉంటాయి కదా, అవి ట్రావెలింగ్లో బాగా పనికొస్తాయి మనకు. అవి నా హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడు ఉంటాయి. పిల్లలు ఎప్పుడు ఏది తింటారో చెప్పలేం కదా, సో అందుకని చెప్పేసి ఆ స్పూన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా వాటితోటైతే తింటుంది. ఇంకా నాతో మధ్య మధ్యలో ముచ్చట్లు పెడతా ఉంది. నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి ఏదేదో మాట్లాడుతుంది తను. ఇంకా వాళ్ళైతే తినేశారు కదా, ఇంకా మధ్యలో టీ బ్రేక్ అయితే మేము ఆగాము. నాకు ఈ జర్నీ అలాంటివి ఎక్కువ పడదు, కార్ జర్నీ పడదు. ట్రైన్లో అయితే ఏం కాదులే, కానీ కార్ అయితే అస్సలు స్మెల్ వస్తూ ఉంటుంది. కాబట్టి నేను మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు టీ అయితే తాగుతూ ఉంటాను. ఇంకేముంది, టీ తాగేసి నెక్స్ట్ స్టార్ట్ అయిపోయాము. వచ్చేసాము రైల్వే స్టేషన్కి.
ట్రైన్ రెడీగానే ఉంది, ఎక్కేసి ఇంకా కొద్దిసేపు కూర్చున్న తర్వాత ఇంకా డిన్నర్ టైం అయిపోయింది కదా, ఎర్లీగా పిల్లలకి తినిపించేసి ఇంకా పడుకోబెడదాంలే అని చెప్పేసి వాళ్ళకైతే తినిపించేస్తూ ఉన్నాను. సో ట్రైన్లో అయితే నేనే తినిపిస్తాను వాళ్ళకి, ఎందుకంటే ఇంకా వాళ్ళు మొత్తం ఫుడ్ మొత్తం కూడా ఆగమాగం చేసేస్తారని చెప్పేసి ఇద్దరికి నేనే తినిపించేశాను. ఇంకా అక్కడైతే అంశు టేస్ట్ ఎలా ఉందని చెప్పి నేను అడిగితే చాలా బాగుంది అని చెప్పేసి అన్నది. సో ఎస్పెషల్లీ ఏంటంటే పిల్లలు ఏది అడిగితే అది నేను జర్నీలో అయితే తప్పకుండా వాళ్ళకి చేసి పెడతాను, ఎందుకంటే వాళ్ళు ఫుల్ సాటిస్ఫై అవుతారు అండ్ చాలా ఎంజాయ్ చేస్తారు కూడా. ఇంకా తినేసి నా ఒళ్ళో అయితే అంశుని పడుకోబెట్టేశాను. పడుకోండమ్మా అంటే అస్సలు పడుకోకుండా తెగ ముచ్చట్లు పెడుతున్నారు వాళ్ళు, ఏదేదో మాట్లాడుతున్నారు. మనం ఎప్పుడు రీచ్ అవుతాము, ఎప్పుడు వెళ్తాము అమ్మ వాళ్ళ ఇంటికి మన ఇంటికి అని చెప్పేసి క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు వాళ్ళు. నేను వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయాను ఇంకా. సో పక్కన ఉన్న వాళ్ళకైతే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా పిల్లలు ఉన్నప్పుడు. ఇంకేం చేస్తాం, తప్పదు, పిల్లలు అన్నాక అంతే అల్లరి చేస్తారు. ఇంకా మేమందరం కూడా తినేసాక ఫుడ్ అయితే కొంచెం మిగిలింది, ఒక పర్సన్ వరకు మిగిలింది. సో వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి అక్కడే క్యాటరింగ్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే మా వారు చక్కగా కర్రీ, రైస్, ఎగ్ అవన్నీ కూడా ఇచ్చేసారు. మన దగ్గర ఎక్స్ట్రా ఫుడ్ ఉన్నప్పుడు ఇలాంటి టైంలో అయితే తప్పకుండా ఇంకొకరికి ఇవ్వాలి, ఎందుకంటే వేస్ట్ అవుతుంది కదా ఫుడ్. సో వేస్ట్ చేసే బదులు ఇంకొకరి ఆకలి తీరుతుంది అన్నప్పుడు ఇవ్వాలి కదా. సో నేనైతే ఇలానే ఇస్తాము, ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. సో ఇంకా మార్నింగ్ అయితే రీచ్ అయిపోయాము. ట్రైన్ దిగగానే ఒక టీ తాగాలనిపించింది, సో టీ అయితే తాగేసాము. ఇంకేముంది, బస్ ఎక్కాము. మా ఇంటికి వెళ్ళడానికి ట్రైను, బస్సు, వీలుంటే కారు అండ్ ఆటో, ఇంకేది పడితే అది పట్టుకొని వెళ్ళిపోవాలి ఇంకా అంతే. ఎందుకంటే అన్నీ ఎక్కితే కానీ మా ఊరికి రీచ్ అవ్వలేము. సో మేమైతే ఇక్కడ బస్ ఎక్కేసాము, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. బస్ దిగగానే మేము ఇంకో ఆటో పట్టుకొని వెళ్ళాలి. సో చూడండి మా ఫేసెస్ ఎలా ఉన్నాయో. బయలుదేరినప్పుడు ఒకలా, ఊరికి రీచ్ అవ్వగానే ఇంకోలా అయిపోతాయి మా మొహాలు. సో ఇక్కడైతే మా ఊరి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మా వారు మొత్తం చూపిస్తూ ఉన్నారు, ఆయన చిన్ననాటి జ్ఞాపకాలు మా పిల్లలకి చూపిస్తూ ఉన్నారన్నమాట. సో ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదేనండి. ఇంకా మేము విలేజ్లో ట్వంటీ డేస్ ఎందుకు ఉంటున్నాము, ఏంటి అసలు ఎందుకు వచ్చాము, అవన్నీ కూడా ముందు ముందు వ్లాగ్స్లో అయితే వస్తూ ఉంటాయి. మీరందరూ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Thank you for watching.